Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైడ్రా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు హైడ్రా రూట్ మార్చింది. ఆ ఇళ్లలో కొన్ని ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాళ్ళకి షాక్ ఇవ్వబోతుంది హైడ్రా. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అక్రమ నిర్మాణాలను కూల్చేస్తుంది హైడ్రా. చెరువులు, నాలా పరిధిలో విచ్చలవిడిగా వ్యాపారాలు సాగిస్తున్న వారికి చుక్కలు చూపిస్తుంది. సో అలాగే అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేస్తుంది. అయితే ఆల్రెడీ నివాసం ఉంటున్న వారి పరిస్థితి ఏంటి? ఎప్పుడెప్పుడు జేసీబీతో హైడ్రా దిగుతుందని వారంతా తెగ కంగారు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేక పాలసీతో యాక్షన్ ప్లాన్ సిద్ధమైనట్టు సమాచారం. ఓవైపు సామాన్యులను కాపాడుకుంటూనే ఇంకోవైపు బడాబాబులకు షాక్ ఇచ్చేందుకు ప్రిపరేషన్లో ఉంది హైడ్రా. సో అభివృద్ధి అంటూ చెరువులను చెరబెట్టారు. జీహెచ్ఎంసీ పరిధిలో అత్యంత ఖరీదైన ఏరియాలో చెరువులకు దత్తత పేరుతో కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టారు. కార్పొరేట్ సంస్థల రెస్పాన్సిబిలిటీ కింద వాకింగ్ ట్రాక్స్, ఇంకా గ్రీనరీ, ఇంకా ఇతర సదుపాయాలను కల్పించాలనేది దీని లక్ష్యం. కానీ చాలా సంస్థలు ఓవైపు చెరువుల పరిరక్షణ అంటూనే ఇంకోవైపు తమ ప్రాజెక్టులను ప్రమోట్ చేస్తున్నాయి, ఇంకా కబ్జాలకు పాల్పడ్డాయి. సో సైక్లింగ్, వాకింగ్, బోటింగ్ అంటూ కూడా చెరువును మన సంస్థే అంటూ అభివృద్ధి చేస్తుందని చెప్పుకుని నిర్మాణాలు చేపట్టి కస్టమర్లకు ఇళ్లను అంటగట్టారు. సో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇప్పుడు ఇల్లు కొనుక్కున్న వాళ్ళు బిక్కుబిక్కుమంటూ బతకాల్సి వస్తుంది. ప్రస్తుతానికి హైడ్రా కొత్తగా కడుతున్న నిర్మాణాలను వ్యాపారాలుగా సాగిస్తున్న వాటిని మాత్రమే కూల్చివేస్తుంది. డెవలప్మెంట్ పేరుతో కార్పొరేట్ కంపెనీలు చెరువులను చెరబడుతుంటే అధికారులు వారికి రాచమార్గాన్ని వేశారు. కబ్జాలకు హెచ్ఎండిఏ ఇంకా ఇరిగేషన్ శాఖ అధికారులు ఫుల్గా సపోర్ట్ చేశారు. దాని ఫలితంగా విచ్చలవిడిగా నిర్మాణాలు జరిగాయి హైదరాబాద్లో. చెరువులు కానీ కుంటల విషయంలో ఆఖరికి నాలాల డైవర్షన్ మార్చి మరీ బిల్డింగ్లు కట్టేశారు. సో విచిత్రం ఏంటంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ తెలిసినా కూడా అధికారులు పర్మిషన్లు ఇచ్చేసారంటే ఇక్కడ మనం అధికారులు కానీ ఆ టైంలో పనిచేసిన జిహెచ్ఎంసీలో ఉన్న అధికారులు కానీ ఎంత అరాచకాలకు పాల్పడ్డారో అర్థం చేసుకోవచ్చు. ఇలా ఒకటి కాదు, లెక్కలేనన్ని జరిగాయి. వాటి ఫలితమే నగరంలోని గొలుసుకట్టు చెరువులు లింగు తెగిపోయింది. సో కొన్ని ఏరియాలోని దీని ఫలితాలని బాధితులు అనుభవిస్తున్నారు. కోట్లు ఖర్చు పెట్టి కొనుగోలు చేసిన ఇల్లు నీట మునుగుతుంటే కన్నీరు మున్నీరు అవుతున్నారు. సో నాలాల దారి మళ్లింపు మాయమైందుకు ప్రధాన కారణం. అందుకే అధికారులపై ఫోకస్ పెట్టింది హైడ్రా. వారిపై కఠిన చర్యలకు పూనుకుంది. కోకాపేట, మంచిరేవుల ప్రాంతాల్లో మూసికి ఆనుకుని అనేక నిర్మాణాలు జరిగాయి. దారి పొడవునా మూసి ఆక్రమణకు గురైంది. ఈ నేపథ్యంలో హైడ్రా మూసిపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. అసలు గతంలో మూసి ఎంత ఉండేదనే అంశం చుట్టూ ఇప్పుడు వివరాలు సేకరిస్తుంది. ఇంకోవైపు ప్రభుత్వం కూడా మూసి ప్రక్షాళనకు పూనుకోవడంతో దీనిపై రానున్న రోజుల్లో సంచలన నిర్ణయాలు ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే హిమాయత్ సాగర్ కావచ్చు, ఉస్మాన్ సాగర్ పరిధిలో కమర్షియల్ భవనాలు కూల్చివేతకు రంగం సిద్ధమవుతుంది. దీనికోసం హైడ్రా సిబ్బందిని రిక్రూట్ చేసుకునే పనిలో ఉంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టి బాగానే లబ్ధి పొందారు వ్యాపారులు. ఆయా నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుంది. అయితే ఆల్రెడీ నివాసం ఉంటున్న వారి పరిస్థితి ఏంటనే చర్చ జరుగుతుండగా ప్రభుత్వం దీనికోసం ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తుంది. లక్షలు పోసుకుని ఇల్లు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటున్న వారికి అధిక మొత్తంలో పన్ను విధించే ప్లాన్లో ప్రభుత్వం సమాచారం. అంటే రిజిస్ట్రేషన్ అయిన వాటికి ఎక్కువ పెనాల్టీ వేయాలని అనుకుంటుంది తెలుస్తుంది. అంతేకాదు ఆ ఇళ్లను ఇతరులకు అమ్మడానికి వీలు లేకుండా కూడా ప్రత్యేక చర్యలు తీసుకుపోతున్నట్లు ప్రభుత్వ వర్గాల సమాచారం. సో హైడ్రా ప్లాన్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.